RG 1 ఏరియాలో ఈ నెల 18న మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు జీఎం లలిత్ కుమార్ ప్రకటించారు. మంగళవారం మధ్యాహ్నం RG 1 GM కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో లలిత్ కుమార్ మాట్లాడుతూ కార్యక్రమ వివరాలు వెల్లడించారు. ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్బాబు, స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాలు, సింగరేణి C&MD Balaram సూచనల మేరకు ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. హైదరాబాద్కు చెందిన నోబెల్ ఎడ్యుకేషనల్ ఎంపవర్మెంట్ సొసైటీ సహకారంతో నిర్వహిస్తున్న ఈ జాబ్ మేళా కార్యక్రమానికి 100 కంపెనీలు ముందుకు వచ్చినట్లు చెప్పారు. పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల స్థాయిలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ద్వారా 3000 నుండి 4000 మందికి ఉద్యోగాలు లభించనున్నట్లు తెలిపారు. 7వ తరగతి నుండి పీజీ వరకు చదువుకొని ఉన్న 18 నుండి 30 సంవత్సరాలలోపు వయసు గల యువతీ యువకులందరూ ఉద్యోగాల కోసం ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. 18వ తేదీన ఉదయం 8 గంటలకు ప్రారంభం కానున్న జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించే వేదికను త్వరలోనే ప్రకటిస్తామని సూచించారు.
ఇది ఒక సంతోషకరమైన వార్త. సింగరేణి కాలరీస్ భట్టి విక్రమార్క గారు, Minister for Energy and Mines ఎవరైతే ఉన్నారో వారి యొక్క సూచనల మేరకు సింగరేణి అనేది ఉద్యోగాల గనిలాగా కావాలని వారు పిలుపునిచ్చారు. ఎన్నో చోట్ల జాబ్ మేళాలు నిర్వహిస్తున్నారు. దానిని పురస్కరించుకొని మన లోకల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు కూడా RG 1, RG 2, RG 3 ఏరియాలలో ఉన్న ఉద్యోగులకు, ఉద్యోగుల పిల్లలకు, చుట్టుపక్కల ప్రాంతాల యొక్క పిల్లలకు ఉద్యోగాలు కల్పించేందుకు ఉద్యోగ మేళాలు, జాబ్ మేళాలు పెట్టాల్సిందిగా ఆదేశించినారు. లోకల్ ఎమ్మెల్యే శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ప్రత్యేక శ్రద్ధ చూపి మనము యూత్కి ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాలి అని చెప్పి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని కూడా ఉత్సాహంగా నడిపిస్తూ అందులో ప్రోగ్రాంలు చేయడంతో పాటుగా అది పర్మనెంట్గా ప్రతి సంవత్సరం క్యాలెండర్ లాగా చేసి సంవత్సరానికి ఒక 3 బ్యాచ్లు, 4 బ్యాచ్లు అయ్యేటట్టు, ప్రతి బ్యాచ్లో 5 బ్యాచ్లు అయ్యేటట్టుగా చేయడం జరుగుతున్నది. అలానే మా గౌరవ చైర్మన్ బలరాం నాయక్ గారు సింగరేణిలో ఉన్న అన్ని ఏరియాలు కవర్ అయ్యేటట్లుగా ఉద్యోగ మేళాలు నిర్వహిస్తున్నారు. దాన్ని పురస్కరించుకొని ఈ నెల 18 నాడు సింగరేణి మెగా జాబ్ మేళా రామగుండం ఏరియాస్ నిర్వహించడం జరుగుతున్నది. ఇది నోబుల్ ఎడ్యుకేషనల్ ఎంపవర్మెంట్ అని ఈ ట్రైనింగ్లు ఇవ్వడము ప్లస్ ఎంప్లాయ్మెంట్ ఈ యొక్క వీళ్ళని తీసుకురావడం, ఉద్యోగాలు కల్పించే వారిని కంపెనీలను తీసుకురావడంలో అనుభవం ఉన్న వారిని ఎంచుకొని వారిని యొక్క సంయుక్తంగా ఇది నిర్వహించడం జరుగుతున్నది. సుమారుగా ఇప్పుడు 100 కంపెనీలు ఆల్రెడీ ఉద్యోగాలు దాని ఈ యొక్క ఫెయిర్లో రావడానికి కంపెనీలు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నాయి. ఆల్రెడీ ఒక 500 మంది స్టూడెంట్స్ కూడా ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు.
ఇది దాదాపు ఒక 3000 నుంచి 4000 ఉద్యోగాలు వాళ్ళు ఉన్నాయని చెప్తున్నారు ఈ 100 మంది కంపెనీలు. ఇందులో 25 రంగాలలో ఈ ఉద్యోగాలు ఉంటాయి. ఒకటి కానీ లేక సాఫ్ట్వేర్ కానీ వీటిలలో, మరొకటి హార్డ్వేర్ అంటే కంప్యూటర్లు రిపేర్ కానీ, నెట్వర్కింగ్ అంటే IT networking అయితే ఇంటర్నెట్ నెట్వర్కింగ్ దానికి సంబంధించిన రిటైల్, రకరకాల రిటైల్ మార్కెటింగ్ అని, హాస్పిటాలిటీ అంటే ఈ యొక్క హోటల్స్, రెస్టారెంట్స్, 5 స్టార్ హోటల్తో సహా హెల్త్ కేర్, అపోలో లాంటి కంపెనీలు కూడా ఇందులో ఉన్నాయి. Banking and finance, Tata finance, Bajaj finance ఇట్లాంటి ఫైనాన్స్ కంపెనీలు కానీ, IT enabled services, telecom, Jio కానీ, రిలయన్స్ కానీ, మిగిలిన భారతీ మన ఎయిర్టెల్ కంపెనీ కూడా ఇందులో ఉన్నాయి. సెక్యూరిటీ సర్వీసెస్ అంటే సెక్యూరిటీ గార్డ్స్ కానీ, security supervisors, electrical and electronics Tata వాళ్ళు కూడా ఉన్నది ఇందులో. ఆటోమోటివ్ అంటే 2 వీలర్, 4 వీలర్ రిపేరింగ్ కానీ దానికి సంబంధించిన మహేంద్ర కంపెనీ కూడా ఇందులో వచ్చింది. మార్కెటింగ్ బజాజ్ ఫైనాన్షియల్ సర్వీసెస్తో సహా మిగిలిన మార్కెటింగ్ టాటా స్ట్రైవ్ అని వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ తయారు చేయడము, ప్లేస్మెంట్ చేసే వాళ్ళు కూడా మనతో పాటు ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కన్స్ట్రక్షన్ కంపెనీలు కూడా ఉన్నాయి. Beauty and wellness, logistics, Navata transport కానీ ఇట్లాంటి ట్రాన్స్పోర్ట్ కంపెనీలు కూడా ఇందులో పాలు పంచుకున్నాయి. ఇట్లాంటి సో ముఖ్యమైన కంపెనీలు కూడా ఇందులో చేసుకుంటూ 100 కంపెనీలు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది.
మీడియా సమావేశంలో నోబుల్ ఎడ్యుకేషనల్ ఎంపవర్మెంట్ సొసైటీ ప్రతినిధి సురేష్ కుమార్, సింగరేణి అధికారులు కిరణ్ బాబు, గోపాల్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.